Hi my dear Kibho family members, welcome to our Kibho business channel. ఈరోజు ఈ వీడియోలో మనము కిబోలో హోల్సేల్ వేర్ హౌసెస్ గురించి, అది తీసుకుంటే వచ్చే ఉపయోగాల గురించి మన కంపెనీ సూపర్ CEO గారి మాటల్లో తెలుసుకుందామండి.
కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు, అలాగే నా వందనాలు కూడాను. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ఈ హోల్సేల్ వేర్ హౌసెస్ తీసుకుంటే మనకు వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి, ఆ వేర్ హౌసెస్ని ఎలా మనం రిజిస్టర్ చేసుకోవాలి, దాని తాలూకా పేమెంట్స్ని మనం ఎలా చెల్లిస్తూ ఉండాలని దానిపైన ఇలా ఇంకా అనేక రకాల వివరాలపైన ఇప్పుడు నేను మీకు వివరణ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఓకే, అది ఎలాగో నేను చెప్తాను వినండి. టుడే ఈ రోజు నుండే వేర్ హౌస్ ట్రీ అనేది రిఫరల్స్ ఇవ్వడం మొదలు పెట్టేశాము. ఈరోజు డేట్ ఎంత? ఇరవై ఐదు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై రెండు. ఇప్పుడు నుంచి మనం ఆల్రెడీ స్టార్ట్ చేస్తాం దీన్ని. ఈ స్టార్ట్ చేసేసాం కాబట్టి మీ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వారి నుంచి మీరు రిఫరల్ తీసుకోండి. వేర్ హౌస్ ట్రీ రిఫరల్. ఆ రిఫరల్ని వేర్ హౌస్ కూపన్ ప్యాక్ తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అది, దాంతో యాక్టివేట్ చేయండి. మీ తాలూకా అకౌంట్లోకి కూపన్ వచ్చేస్తుంది. ప్యాక్ పెట్టారు కాబట్టి కూపన్ వస్తుంది. ఆ కూపన్తో ఇప్పుడు మీరు మీరు డైరెక్ట్గా వేర్ హౌస్ తీసుకోవచ్చు, లేదా మీరు ఎవరికైనా సరే వేర్ హౌస్ రిఫరల్ ఇవ్వచ్చు కూడాను. ఇలా రిఫరల్ మీరు ఇచ్చినప్పుడు కానీ మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయనేది ఇప్పుడు నేను చెప్తాను. అయితే ఈ ట్రీ రిఫరల్ అంటే ట్రీ మీరు లో ఉండాలన్నా, అది మీరు యాక్టివేట్ చేసుకోవాలన్నా, ఈ ట్రీ లేదా కూపన్స్ అదే ఈ అకౌంట్ రిఫరల్ మీకు రావాలన్నా ఈ రిఫరల్ తీసుకొని ఉండాలి. అలాగే మీకు వెయ్యి కాయిన్స్ మీ తాలూకు అకౌంట్స్లో stackable coins, one thousand coins stackable coins మీకు అందులో ఉండాలి. ఓకే, లేకపోతే అది తీసుకోదు, ఆ రిఫరల్ని తీసుకోదు, మీ అకౌంట్లో రిజిస్టర్ కాదు కూడాను. దీన్ని ఎందుకు చేశానో మీకు భవిష్యత్తులో మీకు అర్థమవుతుంది. ఎస్వి ఇచ్చినట్టుగా కొత్త వాళ్ళకి ఇచ్చేయచ్చు, బట్ కానీ ఇక్కడ ఈ ఇరవై ఐదు లెవెల్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సాలిడ్ ఇన్కమ్ ఇవ్వాలి. అలాంటి ఒక సాలిడ్ ఇన్కమ్ ఇవ్వాలనేసి అంటే మీ తాలూకు ఇరవై ఐదు లెవెల్స్ ఎస్వి అకౌంట్ ట్రీలో ఉన్న వాళ్ళందరికీ కానీ ఇక్కడ ఇన్కమ్ని షేర్ చేశారనుకోండి, I mean coin మైనింగ్ని share చేశారనుకో, మీ దగ్గరకు వచ్చేసరికి మధ్యలో వర్క్ చేయలేని డమ్మీ ఐడీస్, డమ్మీ అంటే పనిచేస్తారు బట్ స్పీడ్గా పనిచేయరు, అలాంటి వాళ్ళు ఉండినప్పుడు మీకు తక్కువ మైనింగ్ వస్తుంది. అలా కాకుండా ఈ ట్రీ నేను ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే పని చేసిన వాళ్ళు మాత్రమే, ఈ హోల్సేల్ అకౌంట్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే, ఈ హోల్సేల్ షాపు అది గ్రాసరీ కావచ్చు లేదా మెడిసిన్ కావచ్చు, I mean ఫార్మసీకి సంబంధించింది, అది హోల్సేలే. ఈ రెండు ఇచ్చిన వాళ్ళు మాత్రమే వస్తారు. భవిష్యత్తులో ఇంకెలాంటి వచ్చినప్పుడు ఇదే ట్రీలోకి ఇస్తాం మనం, ఇందులోకి వస్తారు. ఎప్పుడైతే ఇలాంటి వాళ్ళు వచ్చారో మీకు అందరూ లంసమ్ అంటే బిగ్గెస్ట్ బిజినెస్ చేసే వాళ్ళే మీకు వస్తారు ఇందులోకి. కాబట్టి మీకు దీంట్లో వచ్చే స్టాకబుల్ కానీ నాన్ స్టాకబుల్ కానీ విపరీతంగా వస్తాయి. సో పని చేసే కరెక్ట్గా పనిచేసేటువంటి వీరుల్లి ధీరుల్లి శూరుల్లి ఒక రూట్ తీసుకొస్తున్నాం. కొద్దిగా పనిచేసిన వాళ్ళు, అస్సలు పని చేయలేని వాళ్ళు ఎస్వి అకౌంట్ ట్వంటీ ఫైవ్ లెవెల్స్లోనే ఉంటారు. దీనివల్ల మీకు ఇన్కమ్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇరవై ఐదు లెవెల్స్లో నుంచే నేను తీసుకొని కానీ మీకు ఎంపీపీ ఇవ్వకుండా కానీ గిఫ్ట్లు కానీ అలాట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఇంతమంది విజయాలు వచ్చేవి కాదు. పందెం కోళ్ళని తీసుకొచ్చాను, గెలుపు గుర్రాల్లో పక్క తీసుకొచ్చి వారి ద్వారా చేయటం వల్లే ఇన్ని విజయాలు సాధ్యమవుతున్నాయి. అలాగే ఈ ట్వంటీ ఫైవ్ లెవెల్స్ రిఫరల్ ట్రీలో కూడా, హోల్సేల్ ట్రీలో కూడా మీరు ఇదే పాటించాల్సి ఉంటుంది. అయితే ఇది మూడు కాదు, ట్వంటీ ఫైవ్ లెవెల్స్ కింద నుంచి ఇరవై ఐదు లెవెల్స్ వరకు పైకి వెళ్తుంది. మీ డౌన్ లైన్లో ఇరవై ఐదు లెవెల్స్ నుంచి మీకు ఇన్కమ్ వస్తుంది, I mean referral mining వస్తుంది, stackable or non stackable. Okay, ఇప్పుడు ఈ వేర్ హౌస్ తీసుకున్న వాళ్ళకి ఈ ఐదున్నర లక్షల రూపాయలు ఎలా పే చేయాలి, ఎంత పే చేయాలి, ఎప్పుడు పే చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఎనిమిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో మీరు అకౌంట్ తీసుకున్నారు, దాంట్లో డీటెయిల్స్ అన్ని మీరు ఇచ్చేస్తారు. ఇదే అకౌంట్లోకి నెక్స్ట్ మనం ఏం చేస్తున్నామంటే ఈ ఐదున్నర లక్షల్ని మూడు పేమెంట్స్గా విభజించాం. First one lakh rupee, second ఈ వన్ ల్యాక్ రూపీ ఇచ్చిన తర్వాత మీకు ఈ కిబోకి సంబంధించినటువంటి ఈ ఈ ఈ విభాగానికి మధ్యలో అగ్రిమెంట్ వస్తుంది. ఆ అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత మీరు ఎక్కడైతే ఈ వేర్ హౌస్ని పెట్టాలనుకుంటున్నారో ఆ దానికి సంబంధించినటువంటి హౌస్ are godown తీసుకోండి. మీరేమి మెయిన్ సెంటర్లో ఎక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ దగ్గరికి కొనడానికి వచ్చిన వాళ్ళు రిటైల్ షాపులు వస్తారు నెక్స్ట్ కాలంలో.
ఇప్పుడు వెంటనే రారు. అలాగే ఇప్పుడు మీకు ఆర్డర్సే వస్తాయి. మీకు ఆ ఆర్డర్స్ని తీసుకెళ్ళడానికి డెలివరీ కిబో డెలివరీ ఫోర్స్ ఉంటుంది. వాళ్ళు డోర్ డెలివరీ చేస్తారు వాళ్ళ ఇంటికి. మీకేం ఖర్చు అవుద్ది ఇంట్లో. అది బుక్ చేసుకున్నటువంటి కామన్ కస్టమర్ కూడా, మన ఎస్వీ అకౌంట్ వాళ్ళకి కూడా ఏ క్యాష్ ఉండదు. అది ఫ్రీ డెలివరీ. కంపెనీ చూసుకుని కంపెనీయే ఆ మొత్తాన్ని ఇదే బేర్ చేస్తుంది, మన కంపెనీయే బేర్ చేస్తుంది. సో కాబట్టి ఎవరైతే ఈ వేర్ హౌస్ తీసుకున్నారో వీళ్ళు ఫస్ట్ ఇది అయిపోయింది. ఆ హౌస్ చూడండి, హౌస్తో మీరు కమిట్మెంట్స్ అన్నీ తీసుకోండి, దాని వివరాలన్నీ కూడా కలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఇంకొక రెండున్నర లక్షల రూపాయలు మళ్ళీ పంపించాలి, మళ్ళీ కంపెనీకి అకౌంట్స్కి జమ చేయాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీకు ఒక సిస్టము, దాంట్లో సాఫ్ట్వేరు, ఒక ఒక ప్రింటరు బిల్ తీసుకోవడానికి, ఒక స్కానరు అవన్నీ స్కాన్ చేసుకోవడానికి మీ కంపెనీయే పంపిస్తుంది. ఓకే, ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఆ లోపల సెల్ఫ్లు ఎలా పెట్టాలనేది అతి సామాన్యమైనటువంటి సెల్ఫ్లే మీకు సజెస్ట్ చేస్తారు మన టీము. దాన్ని మీరు పెట్టేసుకోండి. లోపలికి మీరు ఎక్కడైతే హౌస్ తీసుకున్న అక్కడికి ఓ వ్యాను లేదా ఒక లారీ వెళ్ళేటువంటి దారిని చూసుకోండి. అలా లేని పక్షంలో మళ్ళీ సరుకు మోసుకోవడానికి మీకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వాళ్ళు మీకు డెలివరీ తీసుకొచ్చినటువంటి వ్యక్తులు మీకు అక్కడ ఇచ్చేస్తే మీకు లోపలికి వెంటనే ఇచ్చేస్తారు. దూరంగా అయితే వాళ్ళు ఇప్పుడు కూడా దాన్ని ఎత్తడం దించడం లాంటి హమాలి పనులు వాళ్ళు చేయరు. మీ పక్కనే ఉంటే ఇచ్చి వెళ్ళిపోతారు అనమాట. సో కాబట్టి మీరు అలా తీసుకోండి. మెయిన్ సెంటర్లో తీసుకోవద్దు. అడ్వాన్స్లు రెంట్లు హై లెవెల్లో మీరు పే చేయొద్దు. అలాంటి తప్పు ఎప్పుడు చేయొద్దు. కామన్గా ఉండేది రెంట్ తక్కువ వచ్చేది తీసుకోండి. ఇవి ఎలా పే చేయాలో ఇప్పుడు చెప్తాను నేను. అలాగే ఈ షాప్స్ ఇచ్చినప్పుడు ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక హోల్సేల్ షాప్ వస్తుంది. ఆ తర్వాత ఇది రిటైల్కి వెళ్ళినప్పుడు ఈ రిటైలర్స్ అందరూ ఐదు కిలోమీటర్ల లోపు ఉన్న, I mean ఇటు రెండున్నర ఇటు రెండున్నర ఐదు కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి ఈ షాప్స్ అన్నీ మీకు కనెక్ట్ చేస్తారు మన తాలూకు కుటుంబ సభ్యులంతా. అది వచ్చినప్పుడు మీకు అది తెలుస్తుంది. అది ఇప్పుడు ఇవి ఎలా పే చేయాలో చెప్తాను. మీరు లక్ష రూపాయలకి ఒక కూపన్ ఉంది మన దగ్గర. ఆ కూపన్ కొనుక్కోండి, వేర్ హౌస్ ఫాస్ట్ పేమెంట్. ఆ కూపన్ మీరు కొనుక్కొని, మీకు చెప్పాను కదా ఇప్పుడు, అలాగే కూపన్స్ అవి ఎలా తీసుకోవాలో చెప్తాను. అది ఈ షాపుల్లో రాదు, నేను చెప్తాను దాన్ని ఎలా తీసుకోవాలో నేను చెప్తాను. అది ఆ కూపన్ని ఏ షాప్స్లోనూ హోల్సేల్ స్టాక్ పాయింట్స్లో రాదు. అది కంపెనీకి డైరెక్ట్గా మీకు నెంబర్ ఇస్తే దాన్ని పెట్టాలి. ఎందుకు ఇప్పుడు ఐదున్నర లక్షల రూపాయలకి యాభై ఐదు వేల రూపాయలు ఆ హోల్సేల్ స్టాక్ పాయింట్ వాళ్ళకే ఇవ్వాలి. ఇక్కడ కంపెనీ ఏ లాభాపేక్ష లేకుండా మన తాలూకు కస్టమర్స్కి మంచి సర్వీస్ ఇవ్వాలని, మన తాలూకు అకౌంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అద్భుతమైనటువంటి ఆదాయాన్ని చూపించాలని, నాన్ స్టాకబుల్ లాంటివి ఇవ్వాలని చెప్పేసి పెట్టింది అది. కాబట్టి ఇది వీటిలో దొరకదు. దీనికి సపరేట్గా కంపెనీ నుంచే మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. అది ఎలాగో నేను మళ్ళీ మీకు ఆ ఆప్షన్ ఇస్తాను.
ఇక రెండోది, ఈ రెండున్నర లక్షలు కూడా ఒకటే కూపన్ ఉంటుంది. అది కూడా మీరు తీసుకొని యాక్టివేట్ చేస్తే ఫస్ట్ లక్ష రూపాయల కూపన్ తీసుకున్నప్పుడు యాక్టివేటెడ్ అనేది గ్రీన్ కలర్లోకి వస్తుంది, రెడ్లో ఉన్నది. రెండున్నర తీసుకున్న తర్వాత యాక్టివేటెడ్ అనేది సెకండ్ పేమెంట్ కూడా వచ్చేస్తుంది. మూడు థర్డ్ పేమెంట్ రెండు లక్షల రూపాయలు, అది తీసుకుని ఆ కూపన్ కూడా మీరు యాక్టివేట్ చేసిన తర్వాత యాక్టివేటెడ్ అని గ్రీన్ గ్రీన్ కలర్లోకి వస్తుంది. టోటల్ పేడ్ అయిపోద్ది మీకు. ఇప్పుడు కంపెనీ ఏం చేస్తుంది అంటే పలానా రోజున మీరు ఓపెనింగ్ పెట్టుకోండి అని చెప్తుంది. ఆ ఓపెనింగ్ పెట్టుకున్న ఎక్కువ దూరం ఇంకా దగ్గర దగ్గరే ఉంటుంది అంతా. అందుకే స్టాక్ ఇవ్వడం, మళ్ళీ దీన్ని మన మన తాలూకా యూజర్స్ అందరికీ, ఆ లోకల్లో ఉన్న వాళ్ళందరికీ మన దాని ద్వారా ఇన్ఫర్మేషన్ ఎలా ఇవ్వాలి, ఇదంతా ఆ సమయం మాత్రం తీసుకుంటాం మనం. ఇప్పుడు ఏం చేస్తుందంటే మీ తాలూకా సిస్టమ్ వగైరా సాఫ్ట్వేర్కి ఖర్చు అయింది మినహాయించి, అది అది ఒక లిమిటెడ్గా ఉంటుంది, దాని మీద మనం ఏ ఆదాయానికి వెళ్ళటం లేదు, మినహాయించి మిగిలిన మొత్తం మొత్తానికి మీకు సరుకు మీ తాలూకా హోల్సేల్ షాప్లో డెలివరీ ఇచ్చేస్తారు. ఆ వెంటనే మేము ఇచ్చినటువంటి ఐదున్నర లక్షల రూపాయలకి సరిపడగా మాకు సరుకు చేరిపోయిందని మీరు మీ దగ్గర తీసుకున్నటువంటి ఐదున్నర లక్షల రూపాయలకి మేము సరుకు ఇచ్చేసామని చెప్పేసి కంపెనీ మధ్యలో ఆ క్లియరెన్స్ అగ్రిమెంట్ మళ్ళీ చేస్తారు. అంటే ఇక మీకు మాకు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు లేవు అనేది జీరో తీసుకొస్తాం. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ప్రతి మీరు కొనుక్కున్న ప్రతిసారి కనీసం లక్ష రూపాయలు సరుకు కొనాలి. మీరు ఐదున్నరతో పెట్టినప్పుడు బిజినెస్ పెరుగుతున్నప్పుడు మీరు పది పెట్టండి, యాభై పెట్టండి, అది మీ లోకల్లో ఉన్న బిజినెస్ని బట్టి మీ చుట్టూ జరిగేటువంటి వ్యాపారాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకి పల్లెటూరులో పెట్టారు, ఐదున్నరతో మేనేజ్ చేసేయచ్చు అనుకుందాం. కానీ సిటీలో మెగా సిటీలో పెట్టినప్పుడు ఫైవ్ కిలోమీటర్స్ అరౌండ్ అంటే కొన్ని లక్షల మంది ఉంటారు. అప్పుడు ఇంకా ఎక్కువ వీళ్ళు ఇంకా పర్చేజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ అవసరాన్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఎక్కడ పర్చేజ్ చేసినా వన్ ల్యాక్ రూపీ పర్చేజ్ ఉండాలి. మీరు ఏమేమి కావాలో మీ సెల్లోనే ఆర్డర్ చేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ మీరు ఎవరికి పంపించవసరం లేదు. ఆ సెల్లో అవైలబుల్ సరుకు కూడా మీకు కనిపిస్తుంది. అవే మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు నేరుగా తీసుకొచ్చి ఇస్తారు. ఆ ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఎటువంటి మీ మీద పడదు. ఇక నెక్స్ట్, ఇలా మీరు సరుకు బుక్ చేసుకున్నప్పుడు కూడా కూపన్ అగైన్ మళ్ళీ కూపన్ కొనుక్కోవాలి. మీరు ఏదైతే మీరు ఆర్డర్ పెట్టారో ఆర్డర్ తాలూకు నెంబర్కి అంటే ఆ ఆర్డర్కి ఈ కూపన్ని మళ్ళీ మీరు యాక్టివేట్ చేసేయచ్చు. ఆ ప్రొవిజన్ నేను ఇస్తానంటాను. వెంటనే అది గ్రీన్ అవుతుంది. గ్రీన్ అయిపోయిన వెంటనే కంపెనీకి క్యాష్ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు వాళ్ళు సరుకు తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తారు. రిసీవ్డ్ my order groceries అని చెప్పేసి ఇంకొక ఆప్షన్ ఇస్తున్నాను. ఆ ఆప్షన్ మళ్ళీ మీరు ఓకే చేసిన వెంటనే మీరు ఇచ్చిన డబ్బులకి ఆ పేమెంట్కి జీరో అవుతుంది. అంటే మీ డబ్బులు కంపెనీ దగ్గర లేవు, కంపెనీ తాలూకు సరుకు మీ దగ్గర లేదు. ఇలా మీరు ఎన్నిసార్లు కొనుక్కున్నా జీరో టు జీరోని మనం చేస్తాం. ఎందుకంటే ఎప్పటికీ Kibho కంపెనీ లైబిలిటీ తీసుకోదు, ఫ్రాడ్ బిజినెస్ చేయదు. మీరు కొనుక్కున్నారు, మీకు సరుకు ఇచ్చేసింది. మీరు డబ్బులు ఇచ్చారు, సరుకు ఇచ్చేస్తుంది company. That's all, clear sale అనమాట. ఇంక ఎక్కడా ఉండదు. అలాగే మీకు కస్టమర్స్ కొనుక్కున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇలాగే వస్తుంది. అది మళ్ళీ నేను వివరంగా మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు ప్రాఫిట్స్ ఏంటి? ఎవరైతే ఇప్పుడు షాప్ తీసుకున్నారో హోల్సేల్ షాపు, వాళ్ళ ప్రాఫిట్స్ ఏంటంటే రెండు రకాల షాప్ ప్రాఫిట్స్ ఇప్పుడు ప్రస్తుతానికి మనం పెట్టాం. ఆ రెండు రకాలు ఏంటంటే, ఫస్ట్ది ఎంఆర్పితో మీకు సంబంధం లేదు, ఎందుకంటే హోల్సేల్ షాప్ ఇది. హోల్సేల్ షాప్స్ పెద్ద షాపులో కూడా ఎంత మార్జిన్ వస్తుందో మీరు కనుక్కోండి. కొన్ని ఐటమ్స్ మీద five percent, ten percent, fifteen percent ఉంటుంది ఎవరికి? రిటైలర్ వారికి. కానీ హోల్సేలర్ వారికి one percent, half percent, one and half percent, two percent ఇలాగే ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే రిటైలర్స్ యాభై మంది ఉంటే ఆ పరిధిలో ఒక్కొక్కరు ఓ పదివేలు అమ్మారనుకోండి, వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ ఉన్నా వాళ్ళకు కొంత ఇన్కమ్ మారి భారీగా వస్తుంది. కానీ హోల్సేలర్కి ఈ యాభై మందిలో రోజు ఓ పాతిక ముప్పై మందికి ఉన్నా సరే మార్జిన్ వీళ్ళకి డిస్కౌంట్, I mean margin తక్కువ ఉన్నా ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. మీరు చూడండి, ఓ రిటైలర్ కంటే హోల్సేలరే మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాడు. వాడి పైన ఉన్నటువంటి సూపర్ హోల్సేలర్, ఆ పైన ఉన్నటువంటి స్టేట్ హోల్సేలర్, వీళ్ళందరూ కూడాను చిన్న చిన్న మార్జిన్సే ఉంటాయి, కానీ ప్రాఫిట్స్ హైలో ఉంటాయి. మీకు తెలుసు కదా అది ఎలా, ఎందుకు అలా జరుగుతుంది అంటే లాట్ ఆఫ్ సేల్, చాలా ఎక్కువ సేల్ వెళ్తుంది కాబట్టి. సో మీకు కూడా ఇప్పుడు ఫస్ట్ మీ ఇన్కమ్ ఏంటంటే దీంట్లో two point five percent cash margin. మీకు ఎంఆర్పీతో సంబంధం లేదు. ఈరోజు ఎంత సేల్ అయిందో ఆ సేల్ మీద టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీకు క్యాష్ మార్జిన్. అరే తక్కువేమో అని అనుకుంటున్నారు కొత్త వాళ్ళు కాబట్టి మీరు, కానీ తక్కువ కాదు. ఇప్పుడు నెక్స్ట్ చెప్తే మీకు క్లియరెన్స్ వస్తుంది. నెక్స్ట్ ప్రాఫిట్ ఏంటంటే మీరు చేసిన సేల్ మీద five percent value of Kibho crypto currency five percent వస్తుంది మీకు. అంటే two point five percent cash రూపంలో వస్తే ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మీకు కాయిన్ రూపంలో వస్తుంది, స్టాకబుల్ కాయిన్స్. దీని ఉపయోగం ఎంతో మీకు తెలుసు, నేను చెప్పవసరం లేదు. మీరు లక్ష రూపాయల సరుకు ఈరోజు మీకు డెలివరీ అయింది. ఈ లక్ష రూపాయల మీద కూడా ఐదు వేలు, పది లక్షలు, యాభై వేల రూపాయల క్రిప్టో, ఏది ఫైవ్ పర్సెంట్ ఆఫ్ క్రిప్టోకి ఇరవై లక్షలు అమ్మారు. కొన్ని ఇంచుమించు లక్ష పైన అమ్మేస్తాయి కొన్ని సెంటర్లో, కొన్ని యాభై వేలు అమ్ముతాయి, ఎందుకంటే డెలివరీ ఫ్రీ. ఇలాగే దీనికి వేరే ఆఫర్ ఉన్నది, ఆ ఆఫర్లో మీకు నేను ఈ వీడియో చెప్పను, నెక్స్ట్ ఆఫర్లో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో కొనుక్కునే వాళ్ళు ఖచ్చితంగా ఇష్టపడి ఖచ్చితంగా మనల్ని ఎన్నుకొని మరి, ఎంచుకొని మరి, ఏరుకొని మరి మన దగ్గరకు వచ్చేటువంటి ప్లాన్ అది. మీకు మంచి మార్జినే వస్తుంది. సో కాబట్టి టూ పాయింట్ ఫైవ్ క్యాష్ అనేది మీ తలకు అవసరాలకి, ఇప్పుడున్నటువంటి మీ ప్రాఫిట్కి, ఫైవ్ పర్సెంట్ క్రిప్టో అనేది మీ భవిష్యత్తు కోసం. ఉదాహరణకి ఫైవ్ పర్సెంట్ క్రిప్టో ఇవాళ వచ్చింది, మీకు అర్థమయ్యే భాష కోసం చెప్తున్నాను. వన్ రూపీ ఉన్నప్పుడు మీకు ఫైవ్ పర్సెంట్ క్రిప్టో వచ్చింది. అంటే మీకు ఎంత వచ్చింది? ఐదు కాయిన్స్ వచ్చాయి. ఎగ్జాంపుల్ మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. Within the span of six months, six కూడా కాదు ఫైవ్ మంత్స్, మార్చ్ ముప్పైకి మారి మనం ఫైవ్ రూపీస్కి వచ్చింది. April, May, June, July, August, five months. ఈ ఐదు నెలల్లో దీని వాల్యూ ఎంత? ముప్పై మూడు రూపాయలు ముప్పై మూడు పైసలు. అంటే మీ దగ్గర ఉన్న ఐదు కాయిన్స్ ఇవాళ రేట్ ఎంత? వంద రూపాయలు మీ దగ్గర మార్కెట్ జరిగితే ఆ రోజు మీకు ఎంత వచ్చింది? Five coins. ఈరోజు ఆ ఫైవ్ కాయిన్స్ వాల్యూ ఎంత? ఐదు ఇంటూ ముప్పై మూడు రూపాయలు ముప్పై ఏడు ముప్పై మూడు పైసలు. అంటే ఎంత వచ్చింది చూడండి, నూట అరవై రూపాయలు దాటినట్టుంది సుమారుగా. అంటే మీరు వంద రూపాయలు కస్టమర్కి అమ్మినప్పుడు ఒక ఆరు నెలల్లో ఏడు నెలల్లో సంవత్సరం ఆగేసరికి ఆ వంద రూపాయలు కూడా మీ క్రిప్టో రూపంలో వచ్చేస్తుంది. అంటే మీ ప్రాఫిట్ ఎంత? Hundred percent plus, hundred percent plus. రేపు పొద్దున్న మన కాయిన్ ఈరోజు ముప్పై మూడు రూపాయలు ఉన్నది, దాని సరిపడగా మీ క్రిప్టో వచ్చింది. రేపు మన కాయిన్ థౌజండ్ రూపీస్కి వెళ్ళింది, మీ వాల్యూ ఎంత? మీ వాల్యూ ఎంత? వెయ్యి రూపాయలకి దాటి పదివేలకి వెళ్ళింది, లక్షకి వెళ్ళింది. ఈ తాలూకా ఆదాయం ఎంత ఉన్నది? ఇప్పుడు ఈ వేర్ హౌస్ పెట్టిన వాళ్ళు టూ మచ్ సూపర్ ఇన్కమ్ వస్తుంది, మీ తరాలకు సరిపడగా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఫైవ్ పర్సెంట్ ఏమో క్రిప్టో కరెన్సీ మీకు ప్రాఫిట్గా వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏమో క్యాష్ పరంగా మీకు వస్తుంది. Total seven point five percent. మీ ఎక్స్పెన్స్ ఏంటో తెలుసా? ఒక రూమ్, ఒక హౌస్ తీసుకోండి, అది పెద్ద పెద్ద హంగామా ఏం చేయొద్దు. హోల్సేల్ కాబట్టి హోల్సేల్ ఎలా ఉంటుందో అలా చేయండి. రిటైల్ లాగా అంటే ఒక సూపర్ మార్కెట్ లాగా, ఒక మార్ట్స్ లాగా సీలింగు, కింద ఫ్లోరింగు, ఏసీ పెట్టడం, ఫ్రంట్ గ్లాసులు పెట్టడం, లేకపోతే ర్యాక్స్ అందమైన తీసుకురావడం, అక్కడ పనిచేసేటువంటి అమ్మాయిలు లేదా అబ్బాయిలను ఏర్పాటు చేయటం, లేదా క్లీనింగ్ కోసం వేరే వాళ్ళు ఏర్పాటు చేయటం, కెమెరాస్ పెట్టడం, మన గ్లోసింగ్ బోర్డ్స్ లాంటివి పెట్టడం, ఇలాంటి ఏం అవసరం లేదు. ఇది హోల్సేల్ కాబట్టి జస్ట్ హౌస్ are godown లాంటిది ఏదైనా తీసుకోవచ్చు మీరు, తక్కువ రెంట్గా తీసుకోండి. ఇందులో మీకు ఎంతమంది ఉండాలి? జస్ట్ టూ మెంబర్స్ సరిపోతారు నాకు తెలిసినంత వరకు. బిజినెస్ పెరిగినప్పుడు ఇంకొకరు పెంచుకోండి. మీ ఇంట్లోలే పర్లేదు మేము చేసుకుంటామంటే అసలు ఎంప్లాయీ మీకు అవసరం లేదు, వర్కరే మీకు అవసరం లేదు, వాళ్ళ జీతాలు మీరే ఇచ్చుకోవాలి. కాబట్టి చూసుకొని హౌస్ తీసుకోండి, పెద్దగా మీకు ఏం నష్టమేం ఉండదు. మీరు పది లక్షలు అమ్మితే పాతిక వేల రూపాయలు వస్తుంది క్యాష్, యాభై వేల రూపాయలు క్రిప్టో వస్తుంది, డెబ్బై ఐదు వేల రూపాయలు ఆదాయం. కానీ ఈ యాభై వేల రూపాయల క్రిప్టో ఎంత? Hundred percent plus. కాబట్టి మీరు మంచి మార్జిన్లో, మంచి ఇన్కమ్ రేషియోలో, మంచి రేంజ్లో, మంచి రేస్లో ఉంటారు. కాబట్టి మీరు దీన్ని అర్థం చేసుకోండి. భవిష్యత్తులో మీకు ఈ షాప్స్, ఈ లోకల్లో ఉన్నటువంటి షాప్స్ ఏవైతే ఉన్నాయో, general stores, I mean retail shops అన్నీ కూడా మీకు కనెక్ట్ అవుతాయి. అప్పుడు మీ సేలు ఇప్పుడు కంటే ఇంకా పెరగవచ్చు అది, ఎందుకంటే ఇప్పుడు కూడా అలా వస్తుంది, అప్పుడు ఇంకా పెరుగుతుంది అది.
ఇప్పుడు కూడా చాలా ఎక్కువ వచ్చేటట్టుగా చేశాను నేను. సో ఇంత ఇన్కమ్ మీరు గెయిన్ చేసుకోవచ్చు. చాలామంది ఎంత వస్తుంది ఎంత వస్తుందని కామన్ షాప్స్లా చూస్తున్నారు. కాదు, కామన్ షాప్స్ కంటే అద్భుతాన్ని మనం ఇందులో క్రియేట్ చేస్తున్నాం. మీరు ఎవ్వరికి ఏమీ పెద్దగా ఖర్చు పెట్టవలసిన పని లేదు. మీరు ఏ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవ్వవసరం లేదు. మీ తాలూకు ఏదైతే వేర్ హౌస్ ఉందో గొడవను దానికి సంబంధించింది మాత్రమే మీరు తీసుకోవాలి. ఓకే, ఇంకా ఏమైనా ఉంటే మళ్ళీ మనం మాట్లాడదాం. అలాగే మరొక విషయం ఏంటంటే, మీకు పనికిరాని వస్తువులు, మీ దగ్గరలో సేల్ అవ్వలేని వస్తువుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కంపెనీ నుంచి పర్చేజ్ చేయొద్దు. మీకు కావాల్సిన సరుకే ఇస్తుంది కాబట్టి కంపెనీ, నో డౌట్. మినిమం కొన్ని రకాల ఐటమ్స్, కొన్ని రకాల బ్రాండ్స్ ఉంటాయి. పల్లెల్లో కూడా బ్రాండ్ వాడే వాళ్ళు ఉంటారు కాబట్టి అది మినిమం ఇస్తారు. మిగతాదంతా మీకు నచ్చింది కొనుక్కోండి. ఆ తర్వాత మీకు ఏది నచ్చితే అదే కొనుక్కోండి, మంచి బిజినెస్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్కి వచ్చిన తర్వాత మరికొన్ని ఆఫర్స్, మరికొన్ని డిస్కౌంట్స్ భవిష్యత్తులో మళ్ళీ వస్తాయి. ఇప్పుడు ఎలా వస్తుంది అనేది మీకు డెలివరీ ఆప్షన్లో, కస్టమర్ పర్చేజ్ ఆప్షన్లో మరొక వీడియో ఉన్నది, దాంట్లో నేను చేస్తాను. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రాఫిట్ దీంట్లో కస్టమరు క్రిప్టో కొనుక్కుంటే రేషన్ ఫ్రీగా వచ్చేస్తుంది. క్రిప్టో కొనుక్కుంటే మీకు మిగతా అవసరాలన్నీ ఫ్రీగా వస్తాయి. ఫ్రీ పర్చేజ్ ఆఫర్లో మీకు ఇస్తుంది అక్కడ. కాబట్టి వాటిని తీసుకొచ్చి దగ్గర కొనేసుకుంటే క్లియర్ ఇది కస్టమర్కి. ఇక ఈ వేర్ హౌస్ పెట్టిన వాళ్ళకి ఎలా కొన్నా మీ క్యాష్ మీకు వచ్చేస్తుంది. ఇది దీనికి సంబంధించి.
Thank you sir. Kibho wholesale warehouse shop గురించి మాకు చక్కటి సమాచారం అందించినందుకు thank you sir. Friends, మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మన కిబో బిజినెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై భీమ్, జై హింద్.